నిన్న కురిసిన వర్షానికి గాడుద్వారానికి ఇగో మొక్కజొన్న అయితే మొత్తం నేలమట్టమైంది. మొత్తం క్రిటికల్ పొజిషన్ ఇది. మొత్తం నేల నేలపైన ఉన్నది. దాదాపు ఒక మడికి మడే ఎక్కడికక్కడికి ఇరిగిపోయింది. మామూలు వర్షం కాదు ఇది. తీవ్రమైన గాఢద్వారంకి ఎక్కడికక్కడ ఇక్కడ కంకి మొత్తం ఇరిగిపోయింది. నేలను కింద నేల వైపు నేలపైన అయిపోయింది మొత్తం. దాదాపు ఇది హైట్ అయితే మంచిగా పెరిగింది. అని ఇట్లా అకాల వర్షానికి అయితే పంట నష్టం అయితే జరిగింది. మొత్తం కింద కింద పడ్డది మొత్తం ఏం లేకుండా. ఇది పరిస్థితి. గాడుద్వారం పెట్టకుంటే ఇంత నష్టం ఉండకపోవచ్చు. బట్ ఈ గాడు తీవ్రమైన గాడు పెట్టి సాయంత్రం దాదాపు ఆరు గంటలకు కురిసిన మన వర్షానికైతే చిన్న చిన్న రాళ్ళు పడ్డాయి. ఈ వర్షానికైతే మొత్తం ఎక్కడికక్కడికి ఇరిగి కంకితో సహా ఇరిగి కింద పడ్డాయి. నేను ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఇక్కడికి ఇరిగిపోయింది. మనం చూస్తున్నాం, ఇది మామూలుగా ఇరిగి కింద పడ్డది. కంకి అయితే ఇట్లున్నది కానీ కొంచెం అయితే ఇంకా ఎదురుగా చేనులో సుతా సేమ్ సిచ్యువేషన్. ఆరుగాలం పండించిన అకాల వర్షం అయితే ఇబ్బంది చేసింది. కొంతమందికి లాభాన్ని ఇచ్చినా కొంతమందికి అయితే నష్టాన్ని చవి చూపించింది. మరి ఏం చేసుడు అనేది అయితే ఏమర్థం అయితే లేదు. మొత్తం కింద పడ్డది ఏం లేకుండా. రైతులకైతే చేతికి పంట వచ్చేదాకా వస్తా వస్తుందా రాదా అనేది ఒక కలనే. ఎందుకంటే నేను దాదాపుగా కష్టపడి బాగా కష్టపడ్డా, అనుకున్నంత రీచ్ వస్తా అనుకున్నా కానీ ఎగ్దమ్ ఇట్లా జరిగిపోయింది. మొత్తం కింద ఏం లేకుండా మొత్తం కంకి అయితే కింద పడ్డది. ఎక్కడనో కొన్ని మిగిలినాయి. మేజర్లు అయితే నాకు నేను ఇంత నష్టం అవుతాను అనుకోలే. ఎందుకంటే చాలా ఎక్స్పెక్టేషన్తో ఈ పంట అయితే వేసిన, కానీ ఈ రకంగా నష్ట మొత్తం గాడు ద్వారా కింద వండి ఈ రకంగా పంట ఇబ్బంది అవుతుంది అనుకోలే ఫ్రెండ్స్.
ఫస్ట్ నుంచి చాలా కష్టపడ్డా, బట్ మొత్తం అయితే నేలమట్టం అయిపోయింది. ఇగో ఇవి ఈ కొంచెం ఉంది, ఇలా మధ్యలో చూసుకుంటే మధ్యలో వస్తే మొత్తం నేలమట్టం అయింది ఫ్రెండ్స్. అయ్యో చూడండి, ఏం లేకుండా మొత్తం నేల కొరిగింది నా సేనంతా. మొన్న సాయంత్రం మొన్న త్రీ డేస్ బ్యాక్ వాటర్ అయితే కట్టినా, అంతా ఎండిపోతుందని. నిన్న ఘాటు ద్వారం బీభత్సంగా లేచి ఏం లేకుండా పంట అంత కింద అయిపోయింది. నాలాంటి ఎంతోమంది రైతులకు వస్తే ఇది ఒక ఇబ్బందికరమైన విషయం. ఎందుకంటే మేము కష్టపడి పంటను పండిస్తున్నాం. ప్రకృతి మాకు కొన్నిసార్లు అనుకూలంగా, కొన్నిసార్లు అననుకూలంగా ఉండొచ్చు పరిస్థితి. ఇలాంటి సిచ్యువేషన్ అయితే ఏ రైతుకు రావద్దు ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను మా ఎందుకంటే ఒక రైతు ఎలా ఉంటుంది, రైతు లైఫ్ అందరూ హ్యాపీగా ఉంటారు అనుకుంటారు. కానీ ఒక ఎట్లా అంటే పంట చే పంట పండించి చేతికి వచ్చేదాకా వస్తా కష్టమే. ఎప్పుడు చేతికి వస్తుంది, ఎప్పుడు ఏ వర్షం కుడుతుంది, ఏ నష్టం అవుతుంది అనేది మాత్రం మనం అంచనా వేయలేని పరిస్థితి. దాదాపు లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే లాస్ట్ ఇయర్ ఇంత వర్షాలు ఏం పడలే, గాలి ద్వారం లేవు. కానీ ఒకే రోజుల కురిసిన వానకు మొత్తం నేలమట్టం అయిపోయింది, ఏం లేకుండా. మనకు ఒకటి పంట బీమా ఉన్నా ఏమన్నా మనకు ఇన్సూరెన్స్ ఏమైనా ఉన్నా క్లెయిమ్ చేసుకుని, కానీ అలాంటి ఇన్సూరెన్స్ పాలసీ అయితే మన దాకా అయితే ఏం రాలే ఫ్రెండ్స్. ఇది ఒకటైతే కొంతమంది రైతులకు, పంటలు ఎండిపోతున్న రైతులకు ఇది ఒక లాభం. కొంచెం నార్మల్గా అటు ఇటుగా పంటలు పండిస్తున్న వాళ్ళకు ఇలా నేల కొరిగితే మాత్రం పంట నష్టం అవుతుంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఇది. నేను చాలా ఎక్స్పెక్టేషన్తో చాలా కష్టపడి ఈ మొక్కజొన్ననైతే నీళ్ళు కట్టినా, కానీ ఏం చేద్దాం ఫ్రెండ్స్, ఏదైనా మనకు కర్మ అనుకోవాలి. నా కష్టం అయితే కష్టం విషయంలో ఏం లేదు, ప్రకృతి మనకు అప్పుడప్పుడు సహకరించినప్పుడు మాత్రం ఇలా నష్టం అయితే జరుగుతుంది.
ఏంటంటే ఈ పంట నష్టం ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. ఎందుకంటే మనం కష్టపడేది చాలామంది ఏంటంటే రైతులు ఆ టెక్నాలజీతోని అప్డేట్ అయ్యారు అనుకుంటారు. ఎంత టెక్నాలజీకి ఇంకా అప్డేట్ అయినా కాకుండా ప్రస్తుతానికి ఏంటంటే పెట్టిన పెట్టుబడి రాని పరిస్థితులు ఇప్పుడు మన ప్యాడీలో ఉన్నాయి. ఇప్పుడు దాదాపు ఒక మక్క మొక్కలు చూసుకున్న ఒక ఐదు వందలు ఆరు వందలకు మనకు ఈ సీడు అచ్చుగా కొంచెం మనకేంటంటే ఖర్చులు తగ్గించుకునే అవకాశం ఉంది. కానీ ఖర్చులు అంతే ఉన్నాయి, పెట్టుబడి అంతే ఉన్నాయి, లాభం మాత్రం చాలా తక్కువైంది. రైతులకైతే లాభసాటి వ్యవసాయం లేదని చెప్పాలి. ఎందుకంటే ఏదో మనం వేరే చేయలేక మనం మన కోసం మనం పండించుకుందాం అన్న ఇంటెన్షన్ లేకుంటే వ్యవసాయం నాలాంటి వాళ్ళు యంగ్స్టర్స్ వ్యవసాయం చేద్దామని వచ్చిన సుత ప్రకృతి సహకరించకుంటే మనం చేయలే ఏం చేయలేం ఫ్రెండ్స్. మనకు ప్రకృతి సుత సహకరించాలి. పంచభూతాలు మనకు ప్రకృతి మనకు సహకరించినప్పుడే మనకు అనువైన పంట వస్తుంది. ప్రకృతికి మనం మనం చేసే ఏంటంటే ప్రకృతి వ్యతిరేకమైన విధానాలు మన వ్యవసాయంలో వస్తాయి ఎత్తున్నాం కాబట్టి ఇలాంటి అతి అతివృష్టి అనావృష్టి కూడా వచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఓవరాల్గా ఏదైనా ఫ్రెండ్స్ మేమైతే ప్రతి రైతు అయితే చాలా కష్టపడుతుండు. బట్ ఏంటంటే అనుకున్నది ఈల్డింగ్ ఉండలేదు, అదేవిధంగా లాభం వస్తా పెద్దగా ఏం లేదు, పెట్టుబడి వ్యయం ఎక్కువ అవుతుంది మనకు. ప్రభుత్వాలు సుతా కొంచెం రైతులకు ఆధునిక టెక్నాలజీని అందియాలి, పెట్టుబడి వ్యయాన్ని తగ్గించుకునే వాటికి సుతా అప్డేట్స్ సుతా రైతులకు అందిస్తే కొంచెం బెటర్ ఉంటుంది. ఏది చూసినా పెద్దగా ఏం లేదు అనుకున్నంత. మనం ఎంత కష్టపడి పండిద్దాం అనుకున్నా వాటర్ సోర్స్ ఇబ్బంది అని ఉంటుంది, లేకుంటే ప్రకృతి బీభత్సంగా ఉంటుంది. ఏదన్నా ఒకటైతే ప్రాబ్లం అయితే ప్రతి రైతుకైతే ప్రతిసారి ఎదుర్కోవాల్సిన సమయం. చాలామందికి ఇప్పుడు వాటర్ సోర్స్ కొంచెం తక్కువ ఉండొచ్చు, ఎందుకంటే వర్షాలు పడినప్పుడు వాటర్ సోర్స్ అనేది ఇబ్బంది ఉంటుంది. ఒకవేళ వర్షాలు కొంచెం అటు ఇటు పడి ఇలాంటి ప్రకృతి విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు సార్ రైతులకు ఇబ్బంది. ఇది ఎప్పుడు ఏమయ్యేది తెలియని పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మంత్ ఏప్రిల్లో వర్షాలు ఉన్నాయట. వర్షాలు అప్పుడు ఇంకా పంట చేనులు కోతకొచ్చే అవకాశం ఉంటుంది. ఇక అప్పుడు ఇంకెట్లుంటుందో ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఇక నేను మీకు ఎందుకంటే ఒక రైతు పడే ఇబ్బందులు ఎట్లుంటాయి, ప్రకృతి ప్రకృతికి కోపం వచ్చినప్పుడు ఆ ప్రకృతి చేసే అలజడి, ప్రకృతికి పంటకు జరిగించే నష్టం ఎట్లుంటుంది అనేది ఒక చూపించే చిన్ని ప్రయత్నం నా పొలం నుంచి మీకు ఎక్ ఎక్స్క్లూజివ్గా అందిస్తున్నాను. సాయంత్రం అయితే ఒక బీభత్సమైన గాలి ద్వారానికి, ఈ గట్టి వర్షానికి మక్క మొత్తం నేల కొరిగింది. ఏం చేయలేని పరిస్థితి ఫ్రెండ్స్. మనకు ఏం చేయాలో అసలు అర్థమవుతలేదు. దీన్ని తాళ్ళతోని కట్టి నిలబెట్టాలా, ఏం చేయాలా ఫ్రెండ్స్? మీరు ఎవరైనా ఏమైనా అడ్వైజ్ ఇస్తే ఇవ్వండి ఫ్రెండ్స్. దీన్ని అంటే ఎవరైనా ఎక్స్పర్ట్స్ ఉంటే, ఇది ఇప్పుడు ఇప్పుడు మొత్తం కింద నేల కొరిగిన మొక్కను ఒకవేళ ఏమన్నా చేయొచ్చా ఉంటే మీ అడ్వైజ్ ఉంటే చెప్పండి. ఇది ఫ్రెండ్స్ నా పొలం దగ్గర ఉన్న పరిస్థితిని మీకోసం ఎక్స్క్లూజివ్గా ఉంచాను. Thanks for watching friends. Thank you so much.